నమస్కారం, welcome to G K News nine.
నా పేరు దండు అంజయ్య మాదిగ, కరీంనగర్ జిల్లా ఎంఆర్పిఎస్ ఎంఎస్పి అధికార ప్రతినిధి. కౌసల్య మా ఎంఆర్పిఎస్లో పి మహిళా ఆ, విభాగంలో వికలాంగుల హక్కుల పోరాట సమితిలో పనిచేస్తుంది కాబట్టి మా ఎంఆర్పిఎస్ ఆమెకు సొంత ఇల్లు కొనుక్కునేది ఓ రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ సొంత బాబాయ్ దగ్గరనే. ఆ బాబాయ్ ఆమెకు ఇల్లు హ్యాండ్ ఓవర్ చేయక ఆమెను భయబాధులకు గురి చేస్తుండు. కాబట్టి మా ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా పక్షాన ఆమె ఇల్లు ఆమెకు అత్యంత వరకు ఆమె వెన్నంటూ ఉండి, ఆమె పూర్తి మద్దతుగా ఉండి, ఆమె ఇల్లు ఆమెకు స్వాధీనం చేసేంత వరకు ఎంఆర్పిఎస్ కరీంనగర్ జిల్లా ఆమెకు ఎప్పుడు అండదండలు ఉంటుందని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
నేను కంది నాగరాజు, కరీంనగర్ జిల్లా వికలాంగుల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనరు. ఈరోజు దుర్శేడు గ్రామంలో ఒక తోటి వికలాంగురాలైనటువంటి అన్నవేణి కంసల్య ఆమె ఆ, కు- జీవనం చేసుకుంటూ ఈ దుర్శేడు గ్రామంలో ఆర్కే ధర్మకాంట ఆ, నడిపించుకుంటూ బ్రతికినటువంటి వికలాంగురాలికి రోజు రోజుకి దినదినం చేసి కూలీ చేసి డబ్బులు పోగు చేసుకొని పైసలతోని ఈ ఒక ఇల్లు కొనుక్కుందామని అన్నవేణి మల్లయ్య ఆలియస్ మ- బండి మల్లయ్య ఈ దుర్శేడు గ్రామంలో ఆ, అన్నవేణి కంసల్య దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొని గత రెండు సంవత్సరాలుగా తీసుకొని మిగతా రూపాయలు ఇచ్చినప్పుడు రిజిస్ట్రేషన్ చేస్తానని నమ్మబలికి ఆ అట్టి రూపాయలను ఎనిమిది లక్షల రూపాయలు తీసుకొని తీసుకున్నటువంటి దాంట్లో రిజిస్ట్రేషన్ చేస్తా అని పూర్తిగా చేయలేదు. అట్లాగే ఆమె ఈ మా వికలాంగుల తరపున ఈరోజు మద్దతు తెలుపుతూ ఈ కబ్జాకు గురైనటువంటి ఇల్లును తన పేరిట ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేయాలని నేను వికలాంగుల తరపున మద్దతు తెలుపుతున్నాను. అట్లాగే పూర్తి స్థాయిలో చేస్తా అని ఆ ఎట్టి ఇల్లును వాళ్ళ బిడ్డ పేరు మీద గిఫ్ట్ గిఫ్ట్ రిజిస్ట్రేషన్ చేసి, ఆ అసలు నీకు ఇల్లు లేదు, ఏం లేదు, నువ్వేం చేసుకుంటావు చేసుకో, నువ్వు తోటి వికలాంగ మా తోటి వికలాంగురాలైన అన్నవేణి కౌసల్యను తీవ్రమైన తీవ్రమైన ఒత్తిళ్లకు గురి చేసి, భయభ్రాంతులకు గురి చేసి, నువ్వేం చేస్తావే వికలాంగురాలానా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, నువ్వు నిన్ను పొడిచి చంపుతాం, గుణపంతో పొడిచి చంపేస్తే తీసి కాలువలేస్తా, ఎవడొచ్చి ఏం చేస్తాడో చేసుకోపో అనే రీతిలో ఇష్టమైన భాష పదజాలంతో, పౌరుష పదజాలంతో దూషిస్తూ హింసిస్తూ చాలా ఇబ్బందులకు గురి చేసినటువంటి అతని పైన ఈ స్థానిక దుర్శేడు గ్రామంలో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లో పోలీసు ఉన్నతాధికారులు కూడా తక్షణమే స్పందించి ఈ వికలాంగురాలైనటువంటి అనవేణి కంసల్యపై తొంభై ఒకటి తొంభై రెండు జీవో ప్రకారం వికలాంగులకు హక్కు కల్పించిన దాని ప్రకారం అతనిపైన అట్రాసిటీ వికలాంగురాలైన అన్నవేని కౌన్సిల్పై బెదిరి బెదిరించినటువంటి వ్యక్తిపై అట్రాసిటీ కేసు నమోదు చేసి అతనిపై న్యాయపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను పోలీసు ఉన్నతాధికారులకు పూర్తి స్థాయిలో విన్నవించుకుంటున్నాను. అట్లాగే పూర్తి స్థాయిలో ఆమెకు న్యాయం జరగాలి. హైకోర్టులో కూడా ఇది ఇంజక్షన్ ఆర్డరు అన్నవేని కౌన్సిల్కు ఈ ఇల్లు నీకు నీ నీ ఇల్లు నీకే ఉంటుంది అని చెప్పంగా కూడా ఈ కోర్టు కేసు ఉన్నటువంటి దాంట్లో పరిష్కారం కోసం పూర్తి స్థాయిలో అనవేని మల్లయ్య అతని అల్లుడైనటువంటి కుమారు రాజ్ కుమార్ అనే హైకోర్టు న్యాయవాది అతను నేను పూర్తి స్థాయిలో నేను హైకోర్టు వకీల్గా నేను పనిచేస్తున్నా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, న్యాయపరమైనటువంటి చిక్కుల నుంచి మేము నిన్ను బయటకు తోసి పడేస్తా, మేము ఏం చేసుకుంటాం ఇల్లు మాదని భయభ్రాంతులకు గురి చేసి ఆయన అండదండలతోని ఈరోజు అన్న అన్న అన్నవేణి మల్లయ్య అనే అతను పూర్తి స్థాయిలో ఈ వికలాంగురాలైనటువంటి కంసలను బెదిరిస్తూ నువ్వేం చేసుకుంటావు చేసుకోపో అని చెప్పి ఆజామాయిషి కాదు, ఆ మొత్తం అంతకంటే ఎక్కువ కూడా బాగా ఇబ్బందులకు గురి చేసి న్యాయపరమైనటువంటి చిక్కుల్లో ఉన్నా కూడా ఇంజక్షన్ ఆర్డర్ కూడా కంసలకు కేటాయించి ఇంజక్షన్ ఆర్డర్ ప్రొసీడింగ్ కాపీ ఉన్నప్పటికీ కూడా నువ్వేం చేసుకుంటావు చేసుకో అని బలవంతంగా నిన్నటి రోజు అయినటువంటి గత వారంలో పూర్తి స్థాయిలో ఇక్కడికి వచ్చినప్పుడు తడక అడ్డం పెట్టుడు, లేకపోతే సలకతోని రాడుతోని కొట్టి చంపుతా, నువ్వేం చేసుకుంటావు చేసుకోపో, వికలాంగురాలు నువ్వేం చేస్తావే అని చెప్పి ఇష్టమైన పదజలంతో దూషిస్తూ అటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని నేను ఈ సందర్భంగా వికలాంగుల కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా మొత్తం పూర్తి స్థాయిలో మా మద్దతు తెలుపుతూ ఇది న్యాయపరం న్యాయం జరిగేంత వరకు మా పోరాటము ఇక కొనసాగుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నా. దయచేసి మీరు దీన్ని పోలీసు ఉన్నతాధికారులు తక్షణమే దీన్ని మాకు న్యాయం చేయాలని ఈ అట్రాసిటీ కేసు నమోదు చేసి అతనిపైన న్యాయపరమైనటువంటి పూర్తి స్థాయిలో న్యాయం జరిగేంత వరకు మేము పోరాటం చేస్తామని పూర్తి మద్దతు తెలుపుతున్నాను.
అనివెన కౌసల్య డాక్టర్ ఆఫ్ హోషాలు, అనివెన మల్లయ్య అలియాస్ బండి మల్లయ్య, దుర్షేడు గ్రామంలో సర్వే నెంబర్ వంద, సర్వే నెంబర్లో తొంభై గజాల రేకుల షెడ్డు చిన్న పాక ఉండే. ఆ పాక అనే ఇంటిని మమ్మల్ని మాకు అమ్మి అమ్మిన నాడు మూడో నెల రెండు వేల ఇరవై నాలుగులో అమ్మిండు. అమ్మినాక నేను ఒక త్రీ ఇన్స్టాల్మెంట్ మీద డబ్బులు కట్టాను. కట్టినాక నాకు రిజిస్ట్రేషన్ చేయమంటే బ్యాంకులో తాకట్టు పెట్టినవి బిడ్డ అని అన్నాడు. అంటే నేనేం చేశాను, ఆ తాకట్టు పెట్టిన డాక్యుమెంట్స్ కూడా నేను డబ్బులు కట్టి చెక్కు రూపంలో కట్టి ఆ తాకట్టు పెట్టిన డాక్యుమెంట్స్ తీసుకొచ్చాను. తీసుకొచ్చి ఒక మధ్యవర్తి దగ్గర పెట్టాను. నేను హ్యాండిక్యాప్డ్ అమ్మాయిని అని చెక్కు రూపంలో ఇస్తే ఆ చెక్కు ఇచ్చినాక కూడా నువ్వు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అని డాక్యుమెంట్స్ తీసుకొచ్చినాక ఒక టూ డేస్ తర్వాతనే, టూ త్రీ డేస్ తర్వాతనే బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేశాడు. నువ్వేం చేసుకుంటావో చేసుకోపో అని ఇంటికి వచ్చిన దాన్ని బెదిరిస్తున్నాడు. వాళ్ళ మేనల్లుడైన లాయరు మేము వచ్చినప్పుడల్లా నువ్వు వికలాంగుల ఏ అదేం చేస్తుంది దాన్ని బెదిరిస్తే అదే పోతుంది అని మమ్మల్ని గేటు కాడ ఓ చిన్న సలాక అనేది పెట్టుకొని ఆ తాగి బెదిరిస్తున్నాడు. మా అమ్మని తీసుకొని వచ్చుడు, మా తమ్ముని తీసుకొని వచ్చుడు, ఒంటరిగా రావాలంటే భయపడు. నేను కాలెక్కలేవు, నువ్వేం చేస్తావే, నీకు ఇల్లు కావాల్సిందా అన్నాడు. నా దగ్గర పనిచేసే బీట్ల రాజు ఎస్సీ మాదిగా, ఆ తమ్ముడు నువ్వు తెనిగిళ్ళకి వచ్చి నువ్వు ఉంటావారా అని మా తమ్ముడినైనా బెదిరిస్తున్నాడు. మాది కూడా నీకు ఇల్లు ఎక్కడిదిరా, తెనుగోళ్ళ ఇళ్ళకి వచ్చి ఉంటావారా అని బీట్ల రాజుని బెదిరిస్తున్నాడు. నా పక్కకు ఉన్న ఆయన నా తమ్ముడు, వాడిని కూడా బెదిరించుకుంటూ మమ్మల్ని ఇంట్లో రానిచ్చులేదు, పోవనిచ్చులేదు. డబ్బులన్నీ ఇచ్చేరాక మాకు మెల్లగా మెల్లగా మాట్లాడి ఇల్లు పూర్తిగా నీట్గా వేసినాక ఇరవై లక్షలు పెట్టి ఇల్లు లోతుగున్న ఇల్లును మొత్తం నీట్గా వేసినాం. ఆ రూమ్ అంతా చుట్టూరా కాంపౌండ్ వాళ్ళు, బాత్రూము అన్నీ వేసినాక ఇప్పుడు నువ్వు ఇంట్లో రావద్దా అని తడక కట్టుకున్నాడు. ఇంటికి రాకుండా రాకుండా బెదిరించుడు. ఆ లాయరు సపోర్ట్ తీసుకొని నువ్వు ఎవరు చెప్పుండో చెప్పుకో అనుడు. ఆయన రాజకుమార్ అయిన వాళ్ళ మేనల్లుడు హైకోర్టులో లాయర్ అంట. ఆ లాయరు మమ్మల్ని ఊకే బెదిరిస్తున్నాడు. ఎప్పుడు వచ్చినా ఫోన్ చేస్తుడు, మా చెవుకాడ పెట్టుడు. ఆ లాయర్ చేయబట్టి ఇంత దూరం మాకు ఇల్లు రాకుండా చేస్తున్నాడు. వికలాంగులైనా ఇబ్బంది పెడుతున్నాడు. వికలాంగులైనా కానీ మీరు ఏం చేస్తారు చేసుకోపో అని మా బాబాయ్ అయినా బండి మల్లయ్య బెదిరిస్తున్నాడు. ఇంటికి వస్తే మా పిన్ని అయినా అనమైన రాధ, ఆమె కూడా మమ్మల్ని ఇబ్బంది పెట్టి లంజముండ నువ్వు ఎందుకు వస్తున్నావే, నువ్వు ఎవరికి ఇచ్చిన డబ్బులు అని బెదిరిస్తున్నది. ఇంటికి వస్తే ఇంకా మా విన్ని నిందలేస్తున్నది. మా తమ్ముడినైనా మా వారికి కాళ్ళే లేవు, కానీ వాడిని కూడా ఎట్లా పడితే అట్లే తిడుతున్నా. మాది కూడా నువ్వు ఎందుకు వచ్చినావురా, మా ఇంటి నా ఇల్లు నీకు కావాలరా అన్నది. అంటే మేము డాక్యుమెంట్స్ రాపించేటప్పుడు బీట్ల రాజు అనేమైన కౌశల్య అని మేము డాక్యుమెంట్స్ రాపించినాం. బాండ్ పేపర్ రాపించినాక కూడా ఆ పేర్లు ఉండంగా కూడా నీకు ఇల్లు ఎక్కడిదని వాడిని ఎట్లా పడితే అట్లనే మాది కూడా అని తిడుతున్నది.
సో ఇప్పుడు ఫైనల్గా మీరు ఏం కావాలనుకుంటున్నారు?
మాకు ఇంజక్షన్ ఆర్డర్ మా పైన డాక్యుమెంట్స్ అటు ఉండంగా కూడా మాకు ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినాక కూడా మమ్మల్ని ఇంట్లోకి రానియకుండా మేము కొన్న ఇంట్లోనే ఉండి అజమాయిషి చేసుకుంటూ మమ్మల్ని ఇంట్లో రానిస్తలేరు. మా ఇల్లు మాకు రావాలి, మా ఇల్లు మా ఇంట్లోనే మేము ఉంటున్నాం. మేము ఉన్నాక కూడా మాకు ఇంట్లోకి రానియకుండా తడక కట్టుకొని నువ్వు గెదుము గెదుముకుంటా మమ్మల్ని ఇంట్లో రానివ్వడం లేదు. నాకు ఇల్లు కావాలి, న్యాయం చేయండి.
ఈ విషయంలో మీరు పీసీకి కంప్లైంట్ ఇచ్చారా స్టేషన్లో?
ఇచ్చాము,
మీకు జరిగిన అన్యాయం మీద అధికారులు ఫిర్యాదు చేసిరా?
చేశాము.
ఎవరు చేసిరు?
ఒక నాలుగు నాలుగు సార్లు పిటిషన్ ఇచ్చినా కానీ పోలీస్ స్టేషన్కి వచ్చుడు లేదు. సిఐ సారు రమ్మన్నా కానీ తప్పించుకొని తిరుగుడు. ఇంటికి బ్లూ కోట్ సార్ వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకి దొరకకుండా తప్పించుకోనుడు. ఏమన్నా అంటే నేను ఊరికి పోయినా అక్కడ ఉన్నా ఇక్కడ ఉన్నా అని చెప్తున్నాడు, తప్పించుకొని తిరుగుతున్నాడు. అంటే నేను డబ్బులు ఇచ్చినాక కూడా తప్పించుకొని తిరుగుడు. కరెక్ట్ పర్సన్ అయితే నిజంగా అయితే అక్కడికి వచ్చి మాట్లాడాలి. అయితే డబ్బులన్నీ తీసుకున్నాక కూడా దొంగచాటుగా తిరుగుకుంటూ ఉంటున్నాడు. మాకు న్యాయం చేయడానికి కూడా ముందుకు వస్తే వాళ్ళను కూడా బె బెదిరిస్తున్నాడు. మాకు ఆ లెక్కలు లేనలో మేము రావాలి పోవాలంటే అడ్వకేట్ అన్నాడు కదా, నీకు ఎక్కడదమ్మా ఇల్లు, నీ పేరు మీద ఉందా ఇల్లు, నీ పేరు మీద ఏ డాక్యుమెంట్స్ ఉన్నా చూపెట్టండి అంటే ఒరిజినల్ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గరనే ఉన్నాయండి, మా దగ్గరనే పెట్టుకున్నాం. ఆ లక్ష అరవై అరవై లక్ష ముప్పై మూడు వేల చెక్కు మేము డాక్యుమెంట్స్ ఇడిపియడానికి కూడా పెట్టి ఇడిపించుకొచ్చినాం. రిలీజ్ చేసుకొచ్చి ఆ డాక్యుమెంట్స్ కూడా మా దగ్గరే పెట్టుకున్నాం. ఆ ఇడిపించినవి కూడా డాక్యుమెంట్స్కి డబ్బులు చెక్ రూపంలో కూడా నువ్వు డబ్బులు వెళ్ళి అబద్ధాలు చెప్తున్నారు. ప్రతి డాక్యుమెంట్స్ ఇప్పించడానికి కూడా మేము ప్రతి రూపంలో డబ్బు రూపంలో ఇచ్చాము. ఇచ్చినా కానీ మమ్మల్ని అబద్ధాలని మా పేరేపించి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు. విక చేసినాక కూడా వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేసిండు. పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ జనవ జనవరి పద్దెనిమిది తారీఖు ఎఫ్ఐఆర్ అయినాక కూడా ఇరవయో తారీఖు వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేసిండు. దొంగతన డాక్యుమెంట్స్ పోయినాయని మా దగ్గర కూడా ఆ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఉన్నాక కూడా డూప్లికేట్ డాక్యుమెంట్స్ చేసి వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేసిండు. గిఫ్ట్ డీడ్ చేసి వాళ్ళ లాయరు ఏమన్నాడంటే వాళ్ళ బిడ్డకు గిఫ్ట్ డీడ్ చేస్తే ఆమె ఏం చేసుకోలేదని మమ్మల్ని ఆరోపణలు చేసుకుంటూ ఇబ్బంది పెడుతున్నారు. ఇంటికి వస్తే మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా కూడా, ఆర్డర్ కాపీ ఉండంగా కూడా మాకు ఇంటికి వస్తే సలాక గోడ పక్కకు ఉండి బెదిరించుకుంటూ ఇంట్లో రానివ్వడం లేదు. మాకు గురి ఈ గురి అంటే భయప భయానికి గురి చేస్తున్నారు. మాకు ఆ లాయర్ అయిన వ్యక్తితోటి మాకు చాలా ఇబ్బంది ఉన్నది. ఆ ప్రాణ ప్రాణగండం లాగా వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. మాకు ఇంటికి వచ్చినా కానీ లాయర్ సపోర్ట్ తీసుకొని మమ్మల్ని ఇంటికి రానియకుండా మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఉండంగా కూడా మమ్మల్ని ఇంత ఇబ్బందికి పాలు చేస్తున్నారు. వికలాంగులమైనా మేమేం చేయలేకపోతున్నాం.
అంటే ఒకటి మా ఇప్పుడు కోర్టులో జడ్జిమెంట్ ఉంది కదా, కోర్టులో ప్రాసెస్ నడుస్తుంది కదా, నడుస్తున్నప్పుడు ఏమైతే మరి కోర్టులో జడ్జిమెంట్
ఉన్నది నడుస్తున్నది.
ప్రాసెస్ ఉన్నా కూడా మనల్ని ఇబ్బంది పెడుతుర్రు కోర్టులో.
వచ్చేదాకా ఆగచ్చు కదా.
మేము ఇంటికి వచ్చినా కానీ మాకు జడ్జిమెంట్ వచ్చేరాక ఆగుదామని అంటే మాకు ఆర్డర్ కాపీ వచ్చింది. మాకు ఇంటి మీద ఇంజక్షన్ ఆర్డర్ వచ్చినాక కూడా మా ఇంట్లోకి మమ్మల్ని రానిస్తలేరు. మా ఇంట్లో మమ్మల్ని రానియకుండా మమ్మల్ని ఇద్దరిని అజమా చేసుకుంటా మీ ఇంట్లోకి రావద్దని తడక పెట్టుకుంటున్నారు. నేను బండి మించాలి దిగలేను. నేను ఫోర్ వాకర్ని, ఫోర్ వాకర్ అయిన అమ్మాయిని బండి మించాలి దిగలేకుండా ఉండే పరిస్థితి అది అటే వచ్చి ఒర్రి ఒర్రి పోతుందా అని మమ్మల్ని తీయకుండా గేట్ తీయకుండా అట్లనే లోపల పడుకొని ఉంటే గేట్ తీసి నేను పక్కకు పెట్టినాక కూడా మామూలుగా మళ్ళీ తడక కట్టుకొని మమ్మల్ని ఇంట్లో రానియకుండా ఇబ్బంది పెడుతున్నారు. నువ్వు వికలాంగుల దాన్ని నువ్వు ఇక్కడ ఎందుకు వచ్చినావు అని ఇబ్బంది పెట్టుకుంటా మా పిన్ని లంజలు అవకని తిడుతున్నది. మా బాబాయ్ మా తమ్ముడిని ఏందిరా మాది కూడా నీకు తెనుగోలు నీళ్ళు ఇల్లు ఎక్కడిదిరా అని మా తమ్ముడిని ఎట్లా పడితే అట్లనే తిడుతున్నాడు.
ఇప్పుడు ఇల్లు ఆయన అంటున్నా.
ఆయనదే అంటున్నాడు. మా మాకు ఇల్లు ఎక్కడిదే నీకు, నా పేరు మీద ఉంది అని మాట్లాడుతున్నారు. నాకు అన్ని డాక్యుమెంట్స్ నా పేరు మీద ఉండంగా కూడా నా నా ఇల్లు ఇది నీ ఇల్లు ఎక్కడిదా అని మమ్మల్ని అజమాసి చేసి ఇబ్బందులు పెడుతున్నాడు. నువ్వు ఇదంతా లాయర్ ద్వారా నుండి మాకు చేపిస్తున్నాడు. లాయరు అంతా వెనక ఉండి దొంగ దెబ్బ తీస్తున్నాడు మమ్మల్ని. ఈ రెండు మూడు రోజులలో వస్తే వాళ్ళ భార్య ఎట్లా పడితే అట్లే తిట్టింది. మా తమ్ముడు కూడా నోటికి వచ్చినట్టు తిడుతుంది. ఏమన్నా అంటే నువ్వు వస్తున్నావు ఏం చేయడానికి వస్తున్నావు రాని వాడిని అంటే వాడు ఒంటరిగా రావడానికి కూడా భయపడుతున్నాడు. నేను రావడానికి అనే ఒకరిని తీసుకొని రావాల్సి వస్తుంది. ఇక్కడ నేను ఒంటరిగా వచ్చి ఒంటరిగా ఉండాలన్నా కూడా భయంగా బాగా భయానికి ఆందోళన చెందుతున్నాం. మాకు న్యాయం చేయండి. ఎన్నోసార్లు నేను పిటిషన్ ఇచ్చినా కానీ పోలీస్ స్టేషన్ రావడం లేదు. నాకు ఇబ్బందులకి ఇబ్బందులకు గురి చేస్తున్నారు. లాయర్ పేరు ఆ రాజకుమారు, వాళ్ళ ఇంటి పేరు రాజకుమారు. మా పిన్ని వల్ల మేన వాళ్ళ అన్నయ్య కొడుకు. ఆయన ఆయన వల్ల మాకు ఇబ్బంది బాగా చేస్తున్నాడు. హైకోర్టులో లాయర్ అంట హైదరాబాద్లో. ఫిర్యాదు చేసినాం. పోలీసు వాళ్ళు పిలిస్తే వస్తలేడు. పోలీసు వాళ్ళు ఎన్నిసార్లు బ్లూ కోట్ వాళ్ళు వాళ్ళు వచ్చినా కానీ వాళ్ళకు దొరుకుతలేడు. పొద్దున నాలుగు గంటలకు పోతున్నాడు, రాత్రి ఏ టైంకు వస్తున్నాడు. మేము వచ్చి ఇక్కడ రాత్రి ఉందామంటే మాకు భయానికి గురి చేస్తున్నాడు. మేము రాత్రి అయిందంటే వెళ్ళిపోతున్నాము, ఇక్కడ ఉండనివ్వడం లేదు. ఇప్పుడు మేము ఈ మధ్యలో మొన్న మా అన్న తమ్ముడు మా అమ్మ వస్తే ఎట్లా పడితే అట్లా తిట్టిన వాళ్ళు ఇంటికి వచ్చిర్రు. మేము తాళం బోరుకు తాళం వేసుకుంటా కూడా తాళం బలుగొట్టిర్రు. తాళం బలుగొట్టి కొత్త తాళం వేసిర్రు. కావాలంటే ఫోటోస్ కూడా చూపెడతానండి. ఎందుకంటే పోలీసు వాళ్ళు వచ్చి పోలీసు వాళ్ళు వచ్చినా కానీ ఎనిమిది గంటలకు వచ్చిర్రు రాత్రి ఎనిమిది గంటల. దాడి చేయడానికి గురి చేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఎట్లా పడితే అట్లే ఒక పెద్ద దుడ్ ఒక ఇంత గుత్ప పట్టుకొని వచ్చి నువ్వేం చేస్తావే, నువ్వు ఇక్కడ నీ ఇల్లు కావాలానే అని నీకు వాళ్ళ బిడ్డ ఉన్ను మా బాబాయ్ ఇద్దరు కలిసి దాడి చేయడానికి వచ్చిర్రు. వాళ్ళ బిడ్డ వారం రోజులు ఉంటుంది ఇక్కడ. వారం రోజులు ఉంటే ఎట్లా పడితే అట్లనే మాట్లాడుతుంది. పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తే పోలీసులు వచ్చి మాకు వంద ఫోన్ కొట్టగానే వచ్చేది. వస్తే ఏం చేసేది, వాళ్ళు వచ్చేవరకు వీళ్ళు తప్పించుకొని పోయేది, తాళం పెట్టి పోయేది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.